ఏ నాయకుడు సక్సెస్ కావాలన్నా, ఏ సంస్థ సక్సెస్ కావాలన్నా ముందు అధికారులు కష్టపడి పనిచేస్తేనే మంచి పేరు వస్తుంది. అటువంటి అధికార యంత్రాంగం ఇక్కడ ఉండటం మన అదృష్టంగా భావిస్తున్నాం. ఈ కార్యక్రమంలో అందరికి అవార్డులు 45 మంది జిల్లా నుంచి ఇవ్వాలని నిర్ణయించడం చాలా మంచి పరిణామం. ఎందుకంటే పనిచేసే వారికి ఎప్పుడైతే గుర్తింపు ఉంటుందో ఆటోమేటిక్గా ఇంకా పని చేయాలనే తత్వం వస్తుంది. మనం ఎంత పని చేసినా గుర్తింపు లేనప్పుడు ఎంత చేసినా అంతే కదా అనే ఉద్దేశం వస్తుంది. అలా కాకుండా ఒక గుర్తింపు కార్యక్రమాన్ని పెట్టినటువంటి రాష్ట్రంలో మన ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, అదే రకంగా మన జిల్లాలో కలెక్టర్ గారికి నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమంలో ఒక పచ్చదనం, ఒక పరిశుభ్రత, ముఖ్యమంత్రి గారితో మున్సిపల్ మంత్రి నారాయణ గారు ప్రతి జిల్లాలో కానివ్వండి, ప్రతి గ్రామంలో, పంచాయతీల్లో, ఇటు కళాశాలల్లో, అదే రకంగా అన్ని కార్యక్రమాల్లో పల్లెల్లో, ముఖ్యంగా పల్లెలు బాగుండాలి. ఇప్పుడు డిపిఆర్ఓ గారు చెప్పినట్టున్నారు, పల్లెలు బాగుంటేనే మనం బాగుంటాం. అదే రకంగా ఈరోజు చూస్తే ఒక శానిటేషన్ కార్పొరేషన్లో ఈరోజు యువకుడు బాగా పనిచేసే కమిషనర్ ఉన్నాడు. ఆయన కింద కనకాద్రి గారు ఉన్నారు. ఆయన ఉదయాన్నే వెళ్ళి ఒక పారిశుద్ధాన్ని క్లీన్ చేయించడం ఒక గొప్ప విశేషం. ఎందుకంటే ఒక చెత్త అక్కడ చేరినప్పుడు ఆ చెత్త ద్వారా వచ్చేటటువంటి పురుగులు కానివ్వండి, స్మెల్ కానివ్వండి, మన ఆరోగ్యం దెబ్బతినే ప్రమాదం ఉంది. అలా కాకుండా ప్రతి ఒక్కరూ కష్టపడగలిగితే, అందుకే నేను నుడా నుంచి ముందు ఒక స్లోగన్ తెచ్చాను, I love Nellore. అంటే నెల్లూరుకి I love, Kovur I love Kovur, I love Udayagiri, I love Kavali, I love Sarvepalli. ఇట్లా ఎక్కడికక్కడికి మనలో ఒక భావం రావగలిగితే, నా నెల్లూరుని నేను ప్రేమిస్తున్నాను అనే భావం. నేను దాదాపు ఇంతకుముందు ఫస్ట్ నుడా చైర్మన్ ఉన్నప్పుడు నెల్లూరుకి విద్యార్థులకు కానివ్వండి, వ్యాపారస్తులకు కానివ్వండి, ఎంప్లాయీస్కి కానివ్వండి, సాయంత్రం అయితే ఒక దగ్గర కూర్చునే స్థలం లేకపోతే ఫస్ట్ నుడా చైర్మన్ అయినప్పుడు నెల్లూరు చెరువు దగ్గర ఎన్టీఆర్ నెక్లెస్ రోడ్ కట్టినప్పుడు అక్కడ I love Nellore అనే స్లోగన్ తెచ్చారు. దయచేసి అందరం కూడా I love Nellore అనేది పాటించినప్పుడు మన ఇల్లు ఎంత శుభ్రంగా ఉంచుకుంటామో, మన ఇంటి ఎదురుకుండా రోడ్డును కానివ్వండి, మన పరిసర ప్రాంతాలను కూడా అంత శుభ్రంగా మనం ఉంచగలిగితే తప్పకుండా మనది ఈరోజు మన నాయకులు చంద్రబాబు నాయుడు గారు అనుకున్నటువంటి కూటమి ప్రభుత్వం చేసే ప్రయత్నాలు తప్పకుండా విజయవంతం అవుతాయి. కష్టపడి పనిచేయాలా, కష్టపడి పనిచేసినప్పుడు తప్పకుండా గుర్తింపు వస్తుంది. ఇంత మంచి కార్యక్రమంలో మమ్మల్ని పిలిచినందుకు నిజంగా నేను చాలా సంతోషపడుతున్నాను.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.